రకాలైనటువంటి నాలుగు రకాలైనటువంటి గట్టు అంటే ఆహార నాళాలు కనపడుతూ ఉంటాయి అన్నమాట. చెరు మనము ఆ చిట్రిని కనుక జాగ్రత్తగా చూసుకుంటే ఇదేంటంటే వేసిన మేత వేసినటువంటి గట్ట గంటన్నర టైంలో గట్లో కనుక మేత ఉంటే మనం వేసినటువంటి మేత సరిపోతుంది, రొయ్యి మేత తిన్నది అనేటువంటి అర్థం. ఇక్కడికి వచ్చేటప్పటికి ఏంటంటే పచ్చ రంగులో గట్లు అనేటువంటివి ఉండవు, అంటే చెరువులో ఉన్నటువంటి ప్లాంక్టన్ తింటూ ఉంటుంది. ఎప్పుడంటే ఇది మేత సరిపోయినటువంటి టైంలో కూడా ఈ చెరువులో ఉన్నటువంటి ప్లాంక్టన్ తింటూ ఉంటుంది. మనకి అప్పుడప్పుడు ఎయిరేటర్స్ దగ్గరికి వెళ్ళి రొయ్యలు అవి ఇవి కాళ్ళు పట్టుకుని లాగడం, గెడలకు కానీ చెట్లు వేర్లు ఉంటే వాటికి కానీ లాక్కొని తింటున్నటువంటి సందర్భాలు మనకి కనపడుతూ ఉంటాయి. అంటే రొయ్యకి మేత సరిపోలేదు కాబట్టి అవి బ్రతకాలి కాబట్టి ఈ విధంగా ఏదో దొరికిన దాన్ని తింటూ ఉంటుంది. ఇంకొక సందర్భం ఏంటంటే ఈ గట్ట అనేటువంటిది నల్లగా ఉంటుంది, అంటే పూర్తిగా మేత లేకోకుండా నలుపుగా ఉన్నది అంటే కింద పాడైపోయినటువంటి కుళ్ళిపోయినటువంటి ప్లాంక్టాన్ కానీ ఏదైతే ఉందో స్లడ్జ్ ఉందో దాన్ని రొయ్యి తినడం అనేటువంటిది ప్రారంభిస్తూ ఉంటుంది. ఇంకొక రకమైనటువంటి గట్ట ఏంటంటే మనకి మేత లేనటువంటి గట్ట కనపడుతూ ఉంటుంది. ఇవి నాలుగు రకాలు. ఈ మూడు సహజంగా రైతుకి కనిపించేటువంటివి అన్నమాట. దీంతో పాటు అప్పుడప్పుడు మనకి ఏంటంటే మనకి రొయ్యి యొక్క గట్టలో తెలుపు పసుపు రంగులో ఉన్నటువంటి ఒక ద్రవం కనపడుతూ ఉంటుంది అన్నమాట. ఇది మనకి వైట్ గట్టకి ప్రారంభ దశ అన్నమాట. ఇటువంటి రొయ్యలు కొంచెం పట్టుకుని మనము అటు ఇటు కదపడం వల్ల ఏంటంటే ఆ గట్టలో ఉన్నటువంటి ద్రవం, పసుపు తెలుపు రంగులో ఉన్నటువంటి ద్రవము అటు ఇటు కదులుతూ ఉంటది, అది ముక్క ముక్కలుగా మనకు కనపడుతూ ఉంటది. ఇవి తర్వాత ఏమవుతుందంటే మనం కనుక చూసేటడికి మనకి ఈ రకంగా చూడండి, ఈ గట్టంతా కూడా తెలుపు రంగులోకి రావడము, ఈ ఈ ప్రాంతం అంతా తెలుపు రంగులోకి రావడం, ఈ గట్టంతా కూడా తెలుపుగా తయారవుతుంది. దీనికి కారణం ఏంటనేటువంటి విషయాన్ని కనుక మనం ఆలోచిస్తే చెరువులో ఉండేటువంటి విబ్రియో కానీ గ్రెగేరియన్స్ కానీ మనకి రొయ్య మేతతో పాటు రొయ్య యొక్క పొట్టలోకి వెళ్తూ ఉంటాయి. చూడండి, ఇరవై రోజుల వరకు మనకి వైట్ గట్ అనేటువంటిది రాదు. ఇరవై రోజులు దాటిన తర్వాత వైట్ గట్ వస్తుంది. ఎందుకనంటే ఇరవై రోజులకి కావలసినటువంటి జాగ్రత్తలు మనం పాండ్ వేసే ముందే అమ్మోనియాకి, నైట్రేట్కి సంబంధించినటువంటివి, వాటానికి, నీటికి సంబంధించినటువంటి ఆ మందులు మనం కొడతాం. అందుకని ఏం చేస్తాయంటే మీకు పదిహేను రోజుల వరకు, పది నుంచి పదిహేను రోజుల వరకు పూర్తిగా సంరక్షించబడతాయి. ఇప్పుడు ఈ పదిహేను ఇరవై రోజుల్లో మనకి ఏంటంటే కొన్ని కేజీలు మేత వేస్తూ ఉంటాం. వాతావరణ పరిస్థితుల వల్ల మనకి ఏంటంటే ప్లాంక్టన్ క్రాష్ అయిపోతాయి, ఒక్కొక్కసారి మేత ఎక్కువైపోతూ ఉంటుంది. సో దీనివల్ల ఏంటంటే బాటం అంతా కూడా పూర్తిగా పాడైపోతూ ఉంటుంది. వాతావరణ పరిస్థితుల వల్ల కానీ, మేత ఎక్కువ అవడం కానీ, ప్లాంక్టన్ క్రాష్ అవ్వడం వల్ల కానీ, దీనివల్ల ఏంటంటే నీరు పూర్తిగా దానికి ఉన్నటువంటి క్వాలిటీని పో పోగొట్టుకుంటుంది అనమాట, నాణ్యత పోతూ ఉంటుంది అనమాట. ఈ కింద భాగం అంతా కూడా పూర్తిగా పాడవడం వల్ల ఇప్పుడు మనం వేసేటువంటి వంద కేజీ వంద రూపాయలు ఉన్నటువంటి ఫీడ్ కంటే నేలలో ఉన్నటువంటి మురికి పదార్థం రొయ్యకి బాగా ఇష్టం ఉంటుంది. ఈ మట్టితో కలిసిపోయినటువంటి మేత తింటూ ఉన్నప్పుడు మట్టిలో ఉన్నటువంటి విబ్రియో అనేటువంటిది రొయ్య యొక్క పొట్టలో ప్రవేశించడం వల్ల ప్రవేశించినటువంటి ఆ విబ్రియో ఇది ఏం చేస్తారంటే గట్లో ఉన్నటువంటి సున్నితమైనటువంటి కణాలు చనిపోతూ ఉంటాయి అన్నమాట. చూడండి, మనకి చిన్న చిన్న గాయాలు వచ్చినప్పుడు ఏమవుతాయంటే ఆ గాయం దగ్గర ఆ గాయం తగ్గిపోయిన తర్వాత మనకి ఏంటంటే చిన్న చిన్న రంధ్రాల కింద కనపడుతుంది, ఆ కణాలన్నీ కూడా చనిపోయినాయి అన్నమాట. ఇక్కడ కూడా అదే జరుగుతుంది అనమాట. ఈ గట్లో ఈ హెపాటో ప్యాంక్రియాస్లో గట్లో ఏమవుతుందంటే ఆ సున్నితమైనటువంటి కణాలన్నీ చనిపోయి చనిపోయినటువంటి విబ్రియో జీర్ణం కానిటువంటి ఆహారం ఇదంతా కలిసి మనకి ఏంటంటే తెలుపు రంగులోకి వస్తుంది. అందుకని గట్ట అంతా కూడా పూర్తిగా తెలుపు రంగులోకి వస్తుంది. ఈ గట్ట అంతా తెలుపు రంగులోకి వచ్చిన తర్వాత నెమ్మది నెమ్మదిగా మనకి ఏంటంటే ఈ విధమైనటువంటి దారపు పోగులు నీటి మీద కనపడుతూ ఉంటాయి. వీటిని ఇప్పుడు మనం తెల్లగట్ట వ్యాధి అంటాం. అంటే ముందు గట్ట బాటం పాడైంది. ఆ బాటం పాడైపోయినటువంటి మట్టిని తినడం వల్ల మట్టి రొయ్య యొక్క పొట్టలోనికి విబ్రియో ప్రవేశించింది మట్టితో పాటు. ఇప్పుడు గట్ట కూడా పాడైంది. గట్ట పాడైన తర్వాత మనకి ఈ తెల్లటి దారపోగులు అనేటువంటివి వస్తూ ఉంటాయి అన్నమాట. తర్వాత మనం వెంటనే చేసేటువంటి పని ఏంటంటే, దీని తర్వాత మనం చేసేటువంటి పని ఏంటంటే వెంటనే మార్కెట్లో దొరికేటువంటి మనం గట్ట యాసిడ్స్ అనేటువంటివి వాడుతూ ఉంటాం అన్నమాట. ఈ యాసిడ్స్ వాడటం వల్ల ఏంటంటే రెండు రోజుల్లో మనకి వైట్ గట్ అనేటువంటిది కంట్రోల్ అయిపోతుంది. మేతలు తీసుకోవడం అనేటువంటిది కూడా ఆపేస్తుంది. ఎప్పుడైతే మేతలు తీసుకోవడం అనేటువంటిది ఆపేస్తుందో మనకి రొయ్య అనేటువంటిది లూషల్లోకి వెళ్ళడం అనేటువంటిది జరుగుతుంది. మేతలు తగ్గించేసిన తర్వాత రొయ్య లూషల్లోకి వెళ్తుంది. ఈ విధంగా అంటే లూషల్ అంటే రొయ్యి చిక్కుపోయిందని అర్థం అనమాట. గొల్ల అనేటువంటిది రొయ్యి సైజులో ఉంటుంది, కానీ రొయ్యలో ఉండేటువంటి కండరం మాత్రం కండరాలు మాత్రం తగ్గిపోతాయి. గొల్ల అందుకని పట్టుకుంటే చాలా మనకి ఆ లూజ్గా కనపడుతూ ఉంటుంది అన్నమాట. తర్వాత ఈ ఈ గొల్ల లూజ్లోకి వచ్చినటువంటి రొయ్యలు ఏం చేస్తాయంటే నీటి మీద ఈదుతూ ఉంటాయి. ఈ నీటి మీద ఈదేటువంటి రొయ్య రంగు కనుక చూస్తే బూడిద రంగులో కనపడుతుంది చూడండి. కాళ్ళు కానీ రొయ్యి పై ఉండేటువంటి షెల్ ఆ అవి కూడా మనకు బూడిద రంగులో మారటం, ఫంగస్ అనేటువంటిది కాళ్ళ మీద ఈ గొల్ల మీద ఏర్పడటం. సో రొయ్య ఏం చేస్తుందంటే పూర్తిగా మేత మానేసి నీటిపై తిరుగుతూ ఉంటుంది అన్నమాట. ఈ తిరిగినటువంటి రొయ్యి చివరికి జరిగేటువంటిది ఏంటంటే మనకి ఖచ్చితంగా రొయ్యలన్నీ కూడా చనిపోతా ఉంటాయి అన్నమాట. అందుకనే మనకి ఏంటంటే మనం హార్వెస్ట్ చేసేటప్పుడు వైట్ గట్ వచ్చినటువంటి చెరువులు కనుక మనం చూస్తే పది నుంచి ముప్పై శాతం రొయ్యలు మనకు దొరకపోవడం, సర్వైవల్ డ్రాప్ అవడం అనేటువంటిది కారణం అవుతుంది. ఎందుకంటే మనం వాడినటువంటి గట్ యాసిడ్స్ అనేటువంటివి రొయ్య యొక్క గట్టని పాడు చేస్తాయి. సో పాడు చేయడం వల్ల మనకు వైట్ గట్ రెండు రోజుల్లో దొరుకుతుంది, కానీ మేతలు ఆపేస్తుంది. మేతలు ఆపేసిన తర్వాత నెమ్మదిగా మనకి ఏంటి లూజ్ షెల్లకి వెళ్ళడం, మరలా చెరువు పైన ఈదడం, తర్వాత నెమ్మదిగా రొయ్యలు అనేటువంటివి చనిపోవడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మనం చేయవలసినటువంటి పని ఏంటంటే దానికి పరిష్కార మార్గం ఏంటని కనుక మనం ఆలోచిస్తే, అంటే పూర్తిగా ఈ వైట్ గట్ని ఏ విధంగా కంట్రోల్ చేయాలనేటువంటిది కనుక మనం ఆలోచిస్తే, వైట్ గట్ అనేటువంటిది ఎలా వచ్చిందంటే మనకి బాటమ్ పాడవడం వల్ల, అంటే ప్లాంక్టన్ అనేటువంటిది క్రాష్ అవ్వడం వల్ల, బాటంలో ఉన్నటువంటి మట్టి అంతా కూడా స్లడ్జ్ కుళ్ళిపోవడం వల్ల దీంట్లో విబ్రియో అనేటువంటిది ప్రవేశించి మన రొయ్యి మేత మేతతో పాటు ఈ మట్టి దాంట్లో ఉండేటువంటి మట్టి కణాలు, మట్టి కణాల్లో ఉన్నటువంటి విబ్రియో అనేటువంటిది గట్టలో ప్రవేశించింది అనమాట. ఇప్పుడు మనకి రెండు రకాలైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. మనం సర్వసాధారణంగా రైతులు చేసేటువంటిది ఏంటంటే గట్టకు సంబంధించినటువంటి మెడిసిన్స్ ఇస్తారు. కానీ సమస్య అనేటువంటిది మనకు ఎక్కడి నుంచి వచ్చింది అంటే బాటం నుంచి వచ్చింది. అందుకని మొట్టమొదటిగా మనం ఏం చేయాలంటే వైట్ గట్టు చక్రీలో మనం చూసిన వెంటనే నేను ఇందాక చెప్పినట్టు ఆ గట్టులో తెలుపు పసుపు రంగులో ఉన్నటువంటి ద్రవం కనిపించిన వెంటనే మనం ఏం చేయాలంటే చెరువు రంగు కూడా నెమ్మది నెమ్మదిగా మారుతూ ఉంటుంది, పీహెచ్ అనేటువంటివి కూడా పెరుగుతూ ఉంటాయి. ఇప్పుడు పెరుగుతూ ఉన్నప్పుడు మనం చేయవలసినటువంటి పని ఏంటంటే మొట్టమొదటిగా బాటాన్ని శుభ్రం చేయాలి. బాటంలో రొయ్యకి వైట్ గట్టుకి రావాల్సినటువంటి వ్యాధి కారకాలన్నీ కూడా బాటంలో ఉన్నాయి. ఇప్పుడు దానికి ఏం చేయాలంటే పిఓసి బోత్ అనేటువంటిది దీంట్లో మనకి మీకు బాటాన్ని నీటిని శుభ్రం చేయడానికి మనకి దీంట్లో జియోలైట్ ఉంటుంది, యుక్కా ఉంటుంది, తర్వాత మీకు ఏంటంటే ప్రొబయోటిక్ ఉంటుంది అనమాట. ఈ రెండు కలిసి మనకి ఏం చేస్తాయంటే బాటాన్ని శుభ్రంగా చేసేస్తూ ఉంటాయి అనమాట. బాటం ఎప్పుడైతే శుభ్రం అయిపోయిందో రొయ్యకి పాడైనటువంటిది రొయ్యకి అంత దొరకట్లేదు. ఇంకా ఇప్పుడు ఏం చేయాలంటే అదే రోజు నుంచి మనం రొయ్యకి మేతల్లో ఇవి పెట్టుకుంటూ ఉండాలి. రొయ్యకి గట్టను శుభ్రం చేయాలి. గట్టను శుభ్రం చేయడానికి ఎంజోలాక్ అనేటువంటిది ఏంటంటే దీంట్లో ఆహారం తీసుకున్నటువంటి ఫీడ్ని త్వరగా జీర్ణింప చేసేటువంటి ఎంజైమ్స్ దీంట్లో ఉంటాయి. అలాగే గట్ట పాడైంది కాబట్టి గట్టను శుభ్రం చేసేటువంటి ప్రొబయోటిక్స్ దీంట్లో ఉంటాయి. ఈ ఎంజోలాక్ అనేటువంటిది రెండు పనులు చేస్తుంది. గట్టను శుభ్రం చేస్తుంది, గట్ట పాడైపోయినటువంటి రొయ్యి రొయ్యి పాడైపోయిన గట్టని శుభ్రం చేస్తుంది, తర్వాత తీసుకున్నటువంటి ఆహారాన్ని ఎప్పటికప్పుడు జీర్ణింప చేస్తుంది. ఆల్వేస్ అనేటువంటిది ఏం చేస్తుందంటే రొయ్యి వ్యాధి వచ్చింది కాబట్టి నీరసపడిపోయింది, వ్యాధి నిరోధక శక్తి అనేటువంటిది తగ్గిపోయింది.
Matrix research foundation వారి Royye Raju toll free number one eight double zero one two three double nine double three double త్రీకి మిస్డ్ కాల్ ఇచ్చి మమ్మల్ని సంప్రదించవచ్చు.